Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో వేరుశెనగ పప్పు అచ్చు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి. మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కరకరలాడుతూ బాగా వస్తుంది. వేరుశెనగ పప్పు అచ్చుకి పెద్ద కప్పుతో ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు తీసుకున్నాను. మేము వేరుశెనగ గుళ్ళు అంటామండి, వీటిని చాలామంది పల్లీలు అంటారు కదా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వేరుశెనగ గుళ్ళు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి. అలాగే ఏదైనా మందపాటి ప్యాన్లో వేయించుకోవాలండి, మాడకుండా ఉంటాయి. ఇవి వేగడానికి కూడా కాస్త టైం పడుతుంది. మంట మాత్రం పెంచకూడదు. ఇలా చిన్న మంట మీద వేయించుకుంటేనే మనకి వేరుశెనగ గుళ్ళు కరకరలాడుతూ ఉండి బాగుంటాయి. చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా, ఈ రంగు రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. చేత్తో ఈ విధంగా అంటే పొట్టు మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. అదే వేరుశెనగ గుళ్ళు సరిగ్గా వేగలేదనుకోండి, పొట్టు ఇలా రాదు. పొట్టు రాలేదు అంటే కనుక అవి వేగనట్టే. చూడండి, పొట్టు మొత్తం ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఏదైనా చిల్లులు గరిటె ఇలాంటిది తీసుకొని ఈ విధంగా అంటే మీకు ఈజీగా పొట్టు మొత్తం వచ్చేస్తుంది. చెరగాల్సిన అవసరం ఉండదు, ఇల్లంతా అవుతుందేమో అని భయం కూడా ఉండదు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మొత్తం అంతా ఇలా తీసుకున్నాక పప్పు అంతా ఇలా బద్దల్లా ఉండాలి, గుళ్ళు పలంగా ఉండకూడదు. అచ్చుకి బద్దల్లా ఉంటేనే బాగుంటుంది. అచ్చు వేసుకోవడానికి ఇలాంటి స్టీల్ ట్రే కానీ, ప్లేట్ కానీ, బటర్ పేపర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. కొంచెం నూనె రాసి పక్కన పెట్టుకోవాలి. పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు వేరుశెనగ గుళ్ళకి అదే కప్పుతో ఒక కప్పు బెల్లం, పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకం రానివ్వాలి. దీనికి బాగా ముదురు పాకం రావాలండి. అలాగే బెల్లంలో రెండు రకాలు ఉంటాయండి, మెత్తన బెల్లం, గట్టి బెల్లం. ఇలాంటి అచ్చులకి మెత్తన బెల్లం తీసుకోవాలి, పాకం బాగా వస్తుంది. చూడండి, బెల్లం అంతా ఇలా కరిగింది కదా. ఇలా కరిగాక బెల్లంలో ఒక్కొక్కసారి గడ్డి, ఇసుక అలాంటివి ఉంటాయి. అలా ఉన్నాయనుకుంటే ఒకసారి వడబోసుకొని ప్యాన్ కడిగి మళ్ళీ పాకం పెట్టుకోవచ్చు. చూడండి, ఇది ఇలా బాగా చిక్కబడింది కదా, దగ్గర పడినట్టు అవుతుంది. ఇప్పుడు ఒకసారి పాకం చూద్దాము. ఇలా చిక్కబడినప్పటి నుంచి కొంచెం కొంచెం నీళ్ళల్లో వేసుకొని చూస్తే తెలుస్తుంది. ఈ విధంగా కొంచెం పాకం నీళ్ళల్లో వేసుకొని చూసుకోవాలి. ఇది గట్టిగా అయ్యి కొడితే టంగుమని సౌండ్ వస్తుంది, విరిపితే విరుగుతుంది. ఈ విధంగా వచ్చింది అంటే మనకు పాకం వచ్చినట్టే.
చూసారు కదా సౌండ్ ఎలా వచ్చిందో, ఈ విధంగా ఉండాలి. ఒకవేళ మీకు మెత్తగా ఉంది అనుకుంటే ఇంకాస్త ఉడికించుకోవాలి. ఇలా గట్టిగా లేదంటే అచ్చు మాత్రం అస్సలు రాదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించుకున్న వేరుశెనగ పప్పు వేసి కలుపుకోవాలి. ఇది కొంచెం గబగబా కలుపుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ గట్టిపడినట్టు అయిపోతుంది. అదే గట్టి బెల్లం అనుకోండి, ఇలా ముదురు పాకం పట్టినందుకు పొడి పొడిగా అయిపోతుంది, ఎందుకంటే అందులో పంచదార కలుస్తుంది కాబట్టి. మనం గవ్వలు కానీ కొమ్ములు కానీ చేయాలనుకున్నప్పుడు గట్టి బెల్లం వాడతాము. ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగా నూనె రాసిన ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ అప్పడాల కర్ర కానీ తీసుకోవాలి. కొంచెం నూనె రాసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలండి. పల్చగా వచ్చి అచ్చు బాగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అచ్చు ఇలా ఒత్తుకున్నాక ఒక్క రెండు నిమిషాలు అలా చల్లారనిచ్చి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ముందే కట్ చేసుకోవాలండి, తర్వాత కట్ చేసినా కూడా ముక్కలు రావు. చాకుకు కూడా నూనె రాసుకొని కట్ చేసుకోవాలి, లేదంటే అంటుకుపోతుంది. చూడండి ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇది పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ప్లేట్ని ఈ విధంగా అంటే చక్కగా ఊడొస్తుంది. ఇది బయట ఉంచేస్తే పాకం పాకంలా అయిపోతుందండి. ఏదైనా డబ్బాలో పెట్టి ఉంచుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.